హాయ్ అందరికీ, welcome back to our channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను meesho నుండి నేను నల్లబూసలు ఆర్డర్ పట్టుకున్నా అండి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది, చాలా బాగున్నాయి. meesho నుండి వన్ ఫార్టీ చేంజ్ ఏమో పడింది, రెండు వచ్చాయండి. చాలా బాగున్నాయి అసలు. అవి ఎలాగా ఉన్నాయో అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది బాక్సు. ఇందులో రెండు వచ్చాయి నల్లపూసల గొలుసులు. ఇవి చాలా సింపుల్గా ఉంటాయండి, చాలా సింపుల్ మోడల్స్. చాలా సింపుల్గా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కానీ, శారీస్ మీదకైనా కూడా, డ్రెస్సెస్ మీదకైనా కూడా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ డిజైన్స్. ఇది చాలా రీజనబుల్ కాస్ట్ కూడా, వన్ ఫార్టీ సెవెన్ ఏమో పడింది, రెండు వచ్చాయి నాకు. ఇప్పుడు ఇవి తీసి చూపిస్తాను. ఒకటి ఇట్లా కవర్లో వచ్చిందండి ప్యాకింగ్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అసలు చూడగానే. అసలు పెండెంట్ అయితే రియల్ గోల్డ్ లాగే అనిపిస్తుంది నాకు. అంటే మోడల్ లైక్ గోల్డ్ మోడల్లో నీట్గా అనిపించింది నాకు. చూడండి, ఈ విధంగా పెట్టి చూపిస్తాను. దగ్గరకు కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదే గోల్డ్లో చేయించుకున్న మోడల్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంది. తక్కువ వెయిట్ కూడా పడుతుంది మనకి ఒకవేళ గోల్డ్లో చేయించుకోవాలన్నా. ఉన్నాయి మోడల్స్, బట్ ఇది చూడండి దగ్గరకు ఎంత బాగుందో అసలు. చాలా సింపుల్గా మధ్యలో గోల్డ్ చైన్ ఇచ్చి అక్కడక్కడ మళ్ళీ బ్లాక్ బీడ్స్ ఇచ్చి సూపర్ ఉంది అసలు. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇవి నేను లాస్ట్లో వేసుకొని కూడా చూపిస్తాను, చూడండి చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చి డబల్ లేయర్. ఇది ఇది నల్ల పూసలో రెండు వరుసలు వచ్చి ఉంటుందండి. ఇది కూడా పెండెంట్ చాలా బాగుంది. బట్ నాకు ఫస్ట్ బాగా నచ్చింది, అది బాగుంది. దీని మీద కూడా నాకు ఇది కూడా బాగుంది, బట్ కొంచెం మోడల్ కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. ఈ విధంగా డబల్ లేయర్ వచ్చి ఉంటుంది బ్లాక్ బీడ్స్ తోటి. అది ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి లుక్. ఇప్పుడు నేను ఇది ఒకటి వేసుకొని చూపిస్తాను. ఫస్ట్ చిన్నది వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అనిపించిందండి, లుక్ కూడా చాలా బాగుంది. చూడండి చూడండి లుక్ చాలా బాగుంది, బాగుంది అనిపించింది నాకైతే. అందులో కాస్ట్ నూట నలభై రూపాయలు, నూట నలభై ఏడు రూపాయలు అంటే చాలా రీజనబుల్. దగ్గరకు చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా వేసుకొని చూపిస్తాను. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా రెండు బాగానే ఉంటాయి. బట్ నాకు చిన్నది బాగా నచ్చింది. మీకు ఏది నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. బట్ పర్వాలేదు, చాలా బాగానే వచ్చింది క్వాలిటీ. అంటే వన్ ఫార్టీ సెవెన్ రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, పర్వాలేదు. ఇది సెకండ్ వన్ ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది ఓవరాల్గా సీజెట్స్, ఆ పెండెంట్కి సీజెట్స్, ఈ పెండెంట్కి సీజెట్స్ ఇచ్చున్నారు. ఇదే దీనికి హైలైట్ బ్లాక్ బీడ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.